ఆదిలాబాద్ జిల్లా బోత్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సిబ్బందిపై దాడి జరిగిన ఘటన నిన్న రాత్రి చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఉన్న రోగి బంధువులు ఈ దాడికి పాల్పడ్డారు. కంగుట్ట గ్రామానికి చెందిన ఓ మహిళ పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలో ఉండగా ఆమెను బోత్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలోని వైద్య సిబ్బంది వెంటనే ఆమెకు చికిత్స అందించారు. అయితే ఆమె పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం ఆదిలాబాద్ రిమ్స్ ఆసుపత్రికి రిఫర్ చేశారు. దీనిపై ఆగ్రహించిన రోగి కుటుంబ సభ్యులు మద్యం మత్తులో డ్యూటీలో ఉన్న డాక్టర్ మిథిలేష్తో వాగ్వాదానికి దిగారు. ఇక్కడే వైద్యం చేయాలి, ఎందుకు రిఫర్ చేస్తున్నారంటూ బూతులు తిడుతూ వైద్య సిబ్బందిపై భౌతికంగా దాడికి పాల్పడ్డారు.
నువ్వు ఎంబీబీఎస్ కదా, నువ్వు ట్రీట్మెంట్ చేయొచ్చుగా మరి. ఇక్కడ ఇది ఇది పిహెచ్ కాదు కదా, ఇది ఒక సిహెచ్సి హాస్పిటల్.
అరే ఆదిలాబాద్ పోవంటారని చెప్పినారా ఆమె?
ఎందుకు ఆదిలాబాద్ ఆదిలాబాద్ దాకా ఎందుకు పోవాలో చెప్పు.
అరే యాంగ్జైటీ యాంగ్జైటీలు ఉన్నదా ఆమె?
ఆదిలాబాద్ దాకా ఎందుకు పోవాలా? ఒక్క నిమిషం నాకు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వే చెప్పు. ఎంబీబీఎస్ డాక్టర్ కదా నువ్వు, ఎందుకు ఏం రికార్డింగ్ చేసి కథ దిగుదామని చెప్తున్నావా? అన్న ఆయనకి ట్రీట్మెంట్ చేయమని చెప్తే వాడు కథ వాడు హలో ఇంకా రికార్డింగ్ చేసినట్టు కథలు వాడకు.
నా నా ఏరియా నేను తీసుకుంటా, నా ఏరియా నేను తీసుకుంటా భయ్,
తీసుకో, ఇగో తీసుకో తీసుకో, నువ్వు తీసుకో, ఇగో నన్ను ఇంకా తీసుకో అంటున్నా, తీసుకో.
తీసుకుంటాం తీసుకుంటాం కదా, తీసుకుంటాం కదా, తీసుకుంటాం కదా, తీసుకుంటాం కదా, తీసుకుంటా.
ఇగో ఇట్రా ఇట్రా దగ్గరకు వచ్చి తీసుకో, దగ్గరకు వచ్చి తీసుకో, మరి దగ్గరకు వచ్చి తీసుకో, ఇక్కడ కాదు ఇట్రా. ఇగో ఇట్లా సెల్ఫీ తీసుకుందా.
నువ్వు జరగవా జరుగు, చేతయ్యకు జరుగు, చేతయ్యకు నువ్వు జరుగు, పక్క జరుగు, చేతయ్యకు పక్క జరుగు.
మరి ఏంది నీ పిచ్చి బుడ్డోడా, ఎవరికి అట్లా ట్రీట్మెంట్ చేయాలో తెలియదు.
అరే సీదా మాట్లాడు.
అరవై మేము ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ రే, నేను ఎమర్జెన్సీలా వన్ జీరో టూ తోటి హైదరాబాద్ తోటి తెలుసా ట్వంటీ వన్ అవర్స్ డ్యూటీ చేసి ఎంతోమందిని రక్షిస్తున్నా.
ఎమర్జెన్సీ అంటే అంబులెన్స్లో షిఫ్ట్ చేయ.
నువ్వేం పీకుతున్నట్టు ఇలా మరిగా ఏ
తాగాచి మాట్లాడద్దు ఎక్కువ, తాగాచి అది అట్ట అడ్డదిడ్డంగా మాట్లాడద్దు, అడ్డదిడ్డంగా మాట్లాడద్దు అంటున్నా.
ఓడి తాగొచ్చి మాట్లాడుతూ తాగచ్చి ఏంది? ఓడి తాగచ్చి మాట్లాడుతుండు, ఓడి తాగచ్చి మాట్లాడుతుండు,
తాగాచి కొడతావా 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 తాగచ్చి కొడతావా తాగచ్చి కొడతావా?
ఎవరు తాగచ్చి మాట్లాడుతు? ఏ నేను తాగచ్చి మాట్లాడుతున్నా అనుకుంటున్నా నీకు. నీ ట్రీట్మెంట్ నీ లాంజోడుకు ఆగురి, నీ అమ్మ లాంజోడుకులారా, నా ఫోన్ పని చేస్తలేరా నీ అమ్మ, నా ఫోన్ కింద పడ్డది, అది బాధ.
మరి ఇట్లా ఎందుకు మీద
నా ఫోన్ అన్న ఇగో చూడు, ఓడికన్నా పట్టించుకున్నా అది చూసినావా? అయితే వాళ్ళు పట్టుకున్నారు వీళ్ళు ఎక్కడ. అరే నీ ఫోన్ రా ఏడు ఫస్ట్ నిన్ను రా బాయ్, నిన్ను అసలు మా ఇషాడు రే, నువ్వు వీడెత్తున్నావు.
చంపుతా. మిర్చులు మెడ మెడ పట్టిండ్రు, ఇక్కడ అంతా గీరకపోయింది, ఇక్కడ ఇగో దెబ్బలు తగిలినాయి, ఇగో ఇక్కడ గీరిండ్రు, ఇక్కడ కొట్టిండ్రు, ఇగో ఛాతీలో ఎక్కడ పడితే అక్కడ గుద్దిండ్రు. ముగ్గురు వచ్చి ఒకటేసారి దాడి చేసి పేషెంట్ షిఫ్ట్ చేసిన తర్వాత వచ్చి ముగ్గురు కలిసి భౌతికంగా ఫుల్ ఎక్కడ పడితే అక్కడ గుద్దిండ్రు. మళ్ళీ ఎక్కువ అంటే అతను మామూలుగా ఎక్కువ కాలు అంటే ఆల్కహాల్ తీసుకొనే ఉన్నాడు. ఎన్నిసార్లు అయినా వచ్చి మీద ఇట్లా బెంచ్ల మీద గుద్దుడు.
నోటుకొచ్చిన బూతులు మాట్లాడిండు.
ఎక్కడ ఎట్లా పడితే అట్లా తిట్టాడు.
బూతులైతే నోటికొచ్చిన బూతులు మాట్లాడు. ఒరేయ్ బాడుక వట్టిట్లనుడు, ఈ చెంప మీద ఇది ఎంత ఇదంతా గీరకపోవుడు కేసు, ఈ గాజు ముక్కలు గుచ్చుకపోయినాయి.
ఇక్కడ కూడా తగిలింది దెబ్బ.
ఆడవాళ్ళని చూడకుండా సుఖ ఇట్లా మీద పడితే ఎట్లా ఉంటది? ఇదంతా ఇదంతా దారుణంగా దెబ్బలు తగిలినాయి. ఒక్కతను ఉన్నాడని అర్థం పోతే మాకు ఎటు దొరుకుతట్టు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ముగ్గురు కలిసి ఒత్తి పెట్టిండ్రు మమ్మల్ని ఇద్దరు.
ఈ ఛాతీలు అయితే బాగా మరి ఘోరంగా ఇక్కడైతే మొత్తం కావాలంటే పేషెంట్ అటెండర్స్ ఉన్నారు, సాక్షులు వాళ్ళని కూడా అడగండి.
వాళ్ళని
ఉద్యోగం చేస్తానంటే భయం వేస్తుంది.
ఆ.
దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
వైద్య సిబ్బందిపై దాడి చేసిన వారిని
కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షించాలి.
వైద్య సిబ్బందిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. వైద్య సిబ్బందిని దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. వైద్య సిబ్బందిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. వైద్య సిబ్బందిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి.
కల్పించాలి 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 కల్పించాలి
రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలి.
వైద్యపై సిబ్బందిపై దాడి చేసిన వారిని వైద్య సిబ్బందిపై దాడి చేసిన వారిని
కఠినంగా శిక్షించాలి. కఠినంగా శిక్షించాలి.
We want justice. We want justice. We want justice.
తీసుకుని వచ్చింది. Patient irritable and semi conscious స్టేట్లో ఉంది. వైటల్ స్టేబులే ఉండే. ఆమె గ్యాస్ట్రిక్ లావేజ్కి కోఆపరేటివ్ ఏం చేయలేదు. మేము మాకు తగినంత ఇంజెక్షన్స్, ఫ్లూయిడ్ అన్నీ కనెక్ట్ చేసాం. వైటల్స్ స్టేబులే ఉండే. ఫర్దర్ మేనేజ్మెంట్ కోసం ఆదిలాబాద్ రిఫర్ చేస్తే వాళ్ళ హస్బెండ్ ఇంకా ఇద్దరు మద్యం మత్తులో ఉండి మన హాస్పిటల్ సిబ్బందిని రమణ, సుమ, తర్వాత నాతో నేను డ్యూటీ డాక్టర్ని, నాతో వల్గర్గా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు చేశారు. మళ్ళీ టేబుల్ అది ఇది ఇరగొట్టారు. రమణని త్రోట్లింగ్ చేశారు. చెస్ట్ పైన బ్లంట్ ఇంజురీ, ఫిస్ట్తో బ్లంట్ ఇంజురీస్ చేశారు. ఇది వారి ముగ్గురిని కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. వి వన్.